Hello friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే ఆనందిని బస్సీ వాళ్ళు అవమానించడంతో చాలా ఏడుస్తూ అయితే ఇంటికైతే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఆదిత్య ఆనందిని చూస్తూ చాలా బాధపడిపోతూ, ఇదంతా నా కారణంగానే, ఆనందికి ఇష్టం లేకపోయినా మా అమ్మకిచ్చిన మాట కోసం ఆనందిని ఈ కేసు వాదించమని నేను తప్పు చేసినట్టున్నాను అని చెప్పి ఆనందిని ఇక ప్రేమగా దగ్గరికైతే తీసుకొని ఆనంది సారీ అని అంటాడు. ఆనంది మీరెందుకు ఆదిత్య గారు సారీ చెప్తున్నారని అడగడంతో, ఇదంతా నా కారణంగానే కదా, నేను కూడా అమ్మకు అలా మాట ఇచ్చి ఉండాల్సింది కాదు, నేను చాలా తప్పు చేశాను ఆనంది, ఇప్పటికైనా ఏం మించిపోలేదు, నువ్వు ఆ కేసు వాదించొద్దులే, మా అమ్మని సుధాకర్ గారిని ఆ కేసు వాదించమని చెప్పమంటానని అంటాడు. దాంతో ఆనంది, మీరు అత్తయ్య గారికి బర్త్డే గిఫ్ట్గా నేను ఈ కేసు వాదిస్తానని మాటిచ్చారు, అలాంటిది ఇప్పుడు వెనక్కి తీసుకోవడం మంచిది కాదు అని అంటుంటే, మరెలా ఆనంది, ఇప్పటికే వాళ్ళు నిన్ను తప్పుగా అపార్థం చేసుకొని పెద్ద పెద్ద మాటలు అంటున్నారు, అదే రేపటి రోజున మనమే గెలిస్తే నువ్వు ఆ బస్తీకి ఇంకెప్పుడు వెళ్ళలేవు, అలాగే మీ నాన్నకు కూడా దూరం అయిపోతావు, ఇదంతా నేను ఆలోచించలేకపోయాను, ఇప్పటికైనా ఏం మించిపోలేదు, ఇంకా నువ్వు ఆ కేసు వాదించొద్దులే అని అంటాడు. దాంతో ఆనంది, లేదా ఆదిత్య గారు, నేను ఇద్దరికీ న్యాయం చేయాలని పోరాడుతున్నాను, ఖచ్చితంగా నా శివయ్య నాకైతే ద్రోహం చేయడు, ఇద్దరికీ న్యాయం అయితే జరుగుతుంది, మా బస్తీలో వాళ్ళందరూ కూడా నేను వాళ్ళకు అన్యాయం చేయలేదని వాళ్ళు నమ్మాలి అని చెప్పి అంటాడు. ఇక ఆదిత్య, ఏమో ఆనంది, నాకైతే చాలా కంగారుగా ఉందని అంటాడు. ఇక ఆనంది, మీరు నాకు అలా ధైర్యంగా సపోర్ట్ ఇస్తే నేను చాలా హ్యాపీగా ఉంటానని చెప్తుండడంతో, నా సపోర్ట్ నీకెప్పుడు ఉంటుంది, కానీ నిన్న అలా వాళ్ళు మాట్లాడుతుంటే నాకెంత కోపం వచ్చిందో తెలుసా అని అంటాడు. ఆనంది అంటే ఆదిత్య గారు నన్ను ఇష్టపడుతున్నారన్నమాట అని చెప్పి ఆదిత్య గారు వాళ్ళ కోపంలో కూడా న్యాయం ఉంది కదా అని చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, సరే ఆనంది, నువ్వైతే ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, అలాగే నువ్వు అనుకున్నట్టుగానే నేను కూడా మీ దేవుణ్ణి కోరుకుంటాను, ఆ శివయ్యని, ఇద్దరికీ న్యాయం జరగాలని అని చెప్తాడు. దాంతో మీరు కోరుకుంటారా అని అడుగుతుంది. అవును ఆనంది, మన ఇద్దరం ఈరోజు గుడికి వెళ్దామని అంటాడు. ఇక ఆనంది, మీరు రావాలే కానీ ఇప్పుడే వెళ్దామని అంటుండడంతో సరే అయితే వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు గుడికి వెళ్తారు. ఇక అక్కడ ఆదిత్య, నా కోసం నేను ఎప్పుడూ కోరుకోలేదు, ఈరోజు నా భార్య అలా బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను, ఇటుపక్క అత్తింటి వాళ్ళు అటుపక్క పుట్టింటి వాళ్ళు, అందుకోసమే ఆనంది ఇద్దరికి న్యాయం జరగాలని కోరుకుంటుంది కాబట్టి ఇద్దరికి న్యాయం జరగాలి స్వామి, నా కోరికని నెరవేర్చు అని చెప్పి ఆనంది కళ్ళలో నేను సంతోషాన్ని చూడాలి, వాళ్ళ నాన్న ఆనందిని ప్రేమగా దగ్గరికి తీసుకోవాలి, భర్తగా నేను ఈ మాత్రం కూడా ఇక సపోర్ట్ ఇవ్వకపోతే ఇంకెందుకు అని చెప్పి దండం పెట్టుకుంటాడు. ఆ తర్వాత ఇక పూజారి గారు, ఇక మీ ఇద్దరు ఏం కోరుకున్నారో కానీ ఆ స్వామి దగ్గర నుంచి పువ్వు కింద పడింది, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పడంతో ఇద్దరు ఒకరినొకరు చూసుకొని చాలా సంతోషంగా అయితే ఉంటారు.
ఆ తర్వాత ఇక ఇద్దరు ఇంటికి వెళ్తారు. ఇక సునంద ఎక్కడికి వెళ్ళారని అడుగుతూ ఉండడంతో గుడికి వెళ్ళామని చెప్తారు. ఇక సునంద ఓహో రేపు కేసు ఉంది కదా, తీర్పు మన వైపే రావాలని గుడికి వెళ్ళారా అని అంటుండడంతో ఇక ఆదిత్య అది కాదు మమ్మీ అని చెప్పబోతూ ఉంటే ఆనంది అవును అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఇక ఆదిత్య ఎందుకు ఆనంద్ అలా చెప్పింది? ఇక ఆనంది అత్తయ్య గారు అలా చెప్తే బాధపడతారు కదా అని చెప్పడంతో నువ్వు ఎంత మంచిదానివి ఆనంది, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటావు, నువ్వు నిజంగా అని చెప్పి ఆనంది వంక చూస్తూ ఆదిత్య అయితే చాలా ప్రేమగా.